అందరికీ నమస్కారము. సిరీతరం భాస్కర్ ఎర్రవరం. ముఖ్యంగా ఎర్రవరం ఈరోజు సోమవారం. ముఖ్యంగా చూసినట్టయితే ఉదయం తొమ్మిది గంటలు అవుతుంది. ఈ తొమ్మిది గంటల ప్రాంతంలో స్వామి సన్నిధికి వచ్చాను. ఇక్కడ భక్తులు కొంత రద్దీ అనేది కొంతవరకు ఈ రోజు అయితే తగ్గింది. నిన్న ఆదివారం మాత్రం సెలవు రోజు కాబట్టి భక్తుల రద్దీ అనేది బాగా పెరిగిపోయింది. ముఖ్యంగా స్వామి సన్నిధానం మొత్తం కూడా చాలా అభివృద్ధి నడుస్తా ఉంది. ముఖ్యంగా స్వామి నిర్మాణం అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. భక్తులు మాత్రం చాలా విపరీతంగా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ఎర్రవరం అనేది కోరికలు తీర్చే కొంగు బంగారమై బాల ఉగ్ర నరసింహస్వామి స్వామి వారు ఎర్రవరంలో వేంచేసి ఉన్నారు. ఇక్కడ పరిస్థితులు మనం ఒకసారి గమనిద్దాం.
అనుకుంటే అనసూయ పూలు పెడదామని అనసూయ రేణుక అల్లకి వచ్చారు. అయితే చేయగడుకుంది అనసూయ. ఆమె పేరేంది ఆమె పేరేంది అని అడుగు అడుక్కుంటూనే వచ్చింది. మున్నమ్మ వచ్చిందా, మున్నమ్మకు చెప్పినా నేను, మున్నమ్మకు చెప్పినా వచ్చిందా రాలేదని అనుకుంటే కొట్టు పెట్టినా.
నిన్న మనం ఇద్దరం పానుకుంటే కానీ పోయినాంగా కొండ చిన్న చుక్కలు చెప్పాను రెండు బుచ్చలు ఆడేసింది దాంట్లో వేసింది. చిన్న చుక్కలు తీసుకుంది నీ పేరకోకుండా నేను పోయి వచ్చిన ఎర్రతాను చెప్పొచ్చినా, నేను పోతున్నా చెప్పొచ్చినా.
అదే అదే ఆమె పేరు తెలట్లే, ఆమె పేరేంది ఎర్రటామ ఎర్రటామ అంటుంది.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి ఎర్రవరం ఈరోజు సోమవారం చూసినట్టయితే స్వామి సన్నిధి అంతా కూడా ఇక్కడ చూసినట్టయితే నిన్న ఆదివారం పూట భక్తులంతా కూడా చేరుకొని స్వామి సన్నిధిలో ఊయ్యాలలు సంబంధించిన ముడుపులు అయితే కట్టిన క్రమం అయితే మనం చూడొచ్చు. ఈరోజు సోమవారము స్వామి సన్నిధానంలో తొమ్మిది గంటలు అవుతుంది ఉదయం. కొంత భక్తులు అయితే ఈ రోజు అయితే తగ్గుముఖం అయితే పట్టొచ్చు. నిన్న ఇదే సమయంలో ఆదివారం కాబట్టి సెలవు రోజు కాబట్టి భక్తుల సంఖ్య అయితే నిన్న చాలా చాలా రద్దీగా కనిపించింది. కానీ ప్రస్తుతం మాత్రం ఈ రోజు మాత్రం కొంత భక్తుల రద్దీ అయితే తక్కువగా కనిపిస్తా ఉంది. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం ఎర్రవరం గ్రామ ప్రజలకు సహాయ సహకారాలతో సంక్రాంతి పండుగను పురస్కరించుకొని శ్రీ స్వయంభు బాల ఉగ్ర నరసింహస్వామి వారి ఆశీస్సులతో తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ కూడా జరగబోతుందని చెప్పేసి ఇక్కడ కమిటీ వారు కొంత పాంప్లెట్ అయితే తీయడం జరిగింది. దీనికి ప్రారంభకులు కూడా శ్రీమతి నలమాద ఉత్తమ్ పద్మావతి గారు కోదాడ శాసనసభ్యులు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా వారే కాకుండా ఎర్రవరం గ్రామ సర్పంచ్ వీరేపల్లి వెంకట సుబ్బారావు గారు, తర్వాత ఆలయ చైర్మన్ నలజాల జగన్నాథం గారు, ఎర్రవరం గ్రామ మాజీ సర్పంచ్ భాషబేన భాస్కర్ రావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ టోర్నమెంట్, క్రికెట్ టోర్నమెంట్ అయితే జరగబోతా ఉంది. ఆసక్తి గల వాళ్ళు ఇక్కడ కమిటీని సంప్రదించండి.
ఏం బాబు, ఆ పేపర్ మాకు ఇస్తారా?
ఎండిన కొబ్బరి అది మూడు పిల్లలు.
ఎర్రవరం బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో మనం చూడొచ్చు. ముఖ్యంగా ఆలయ నిర్మాణం అనేది ముమ్మరంగా జరుగుతూ ఉంది. కానీ పండగ పురస్కరించుకొని నిర్మాణ కార్మికులంతా కూడా వారి యొక్క తమ గ్రామాలకు వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికైతే ఇక్కడ స్వామి సన్నిధానంలో వెనక భాగంలో చూసినట్టయితే స్వామి నిర్మాణానికి సంబంధించిన రాయి అయితే ఇక్కడ కనిపిస్తా ఉంది. ఇక చూడొచ్చు, ఆలయ నిర్మాణం అనేది దాదాపుగా సగం పూర్తి అయిపోయింది. ముఖ్యంగా ఆ సంబంధించిన గర్భగు గర్భగుడికి సంబంధించినటువంటి నిర్మాణం అయితే నడుస్తూ ఉంది. ముఖ్యంగా ఆలయ నిర్మాణం దాదాపుగా దాదాపుగా చూస్తే నాలుగు మీటర్ల ఎత్తు అయితే కనిపిస్తా ఉంది. స్వామి సంబంధించిన ఆలయ రాయి సంబంధించిన పై భాగంలో చూడవచ్చు, మనకి ఇక్కడ రాయి మీద రాయి పేర్చారు భక్తులు. ఇది ఒక విశ్వాసము. ముఖ్యంగా ఇట్లా రాయి మీద గుడి కట్టేస్తా ఉన్నాము, మాకు కూడా ఒక ఇలా ఇండ్లు ఉండాలి అని చెప్పేసి భక్తులు కోరిక మేరకైతే ఇట్లా కడతా ఉంటారు. స్వామి సన్నిధానంలో ఇక్కడికి వచ్చేసి రాయి మీద రాయి పేరుస్తూ ఉంటారు భక్తులు. ఇడొక నరసింహస్వామి భక్తుడు కూడా మనకు కనిపిస్తా ఉన్నాడు. రాయి మీద రాయి పేరుస్తూ ఉన్నారు. అసలు ఎందుకు రాయి మీద రాయి పేరుస్తారో ఈ స్వామిని అడిగితే అడిగే ప్రయత్నం అయితే చేద్దాం. స్వామి, ఇట్లా రాయి మీద రాయి ఎందుకు పేరుస్తూ ఉంటారు స్వామి
భక్తులు కోరికలు తీరుతాడని ఒక నమ్మకము,
భక్తులు?
కోరికలు తీరుస్తారని స్వామి ఒక నమ్మకం అన్నమాట. ఆ నమ్మకాన్ని బట్టే పెడుతుంటారు.
ఎక్కడ స్వామి ఇది?
అది రాజమండ్రి అయ్యా.
ఇలా వేములవాడ రాజన్న గుడి కాడికి వెళ్ళిపోతున్నాను, స్వామి వెళ్ళేసరి కదా నమస్కరించుకొని వెళ్దాము, దర్శనం చేసుకుని వచ్చాను.
ఎట్లా అనిపిస్తుంది స్వామి ఎర్రవరం భక్ మీకు వచ్చిన తర్వాత చూసిన తర్వాత?
ఇదివరకు వెలిసినప్పుడు ఒక రకంగా ఉంది, ఇప్పుడు డెవలప్ ఇంకా అవుతుంది కాబట్టి ఆ స్వామి చేయించుకుంటున్నాడు అలాగా ఇంకా అభివృద్ధి అవుద్ది, ఇంకా స్వామి దగ్గరికి భక్తులు వస్తారు, చాలా ఒక అనుగ్రహంతో ఉంటుందన్నమాట.
మీ దాదాపు మరి దాదాపుగా ముందు భవిష్యత్తులో ఎలా ఉండబోతుంది స్వామి మీ యొక్క అంచనా ప్రకారం, మీ ఆలోచన ప్రకారం?
ఇంకా డెవలప్ అవుద్దని చెప్తున్నాను కదా, ఇంకా ర్యాష్గా జనం కూడా వస్తారు. ఆ స్వామి అన్నది కూడా అందరికీ ఆశీస్సులు చూపిస్తారు నరసింహస్వామి. అందరం కూడా బాగుంటాం, ఆయన ఆశీస్సులు ఉంటాయి అందరికీ.
హరిబాబుకి.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వెళ్ళి ఒక అరగంటలో వచ్చేసే నాన్న. ప్రతిష్ఠ ఉంది, నాకు గుర్తులేదు అసలు.
పెద్ద బ్యానరే కొట్టించి అందరూ గుర్తులేదా? బ్యానర్లోనే పేరు వచ్చేగా.
ఏంటి?
అదే
ఆ నైవేద్యం పెట్టుకొని ఇంటికి వచ్చి మన మల్లికార్జునరావు గారు నరసింహస్వామి గుడి కట్టించిన ఆయన అక్కడ
యాడే ఇది కానరాట్లేగా, నేను కానరాలేగా.
నూకల మల్లికార్జున గారు కార్తీకం ఉంది చేయించరండి, పదింటికల్లా వస్తానని చెప్పా, నాకు గుర్తులేదు ఈ లోపల.
అయ్యగారు మా.
చేయించండి జాగ్రత్తగా. ఓకే. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. హరిబాబు నువ్వు కూడా డ్యూటీ మర్చిపోయినా పొట్ట చెప్పు కొద్దిగా, ఎందుకంటే నిన్న రాజలక్ష్మి వస్తే తీసి చూపించింది ఎక్కడి నుంచి వాళ్ళు కుంకుమ చూసుకుంటారుగా కొండయ్య భార్య బయట నైవేద్యాలు మీరు చూసుకుంటారులే. ఓం శ్రీ ఈ గుళ్ళో పెడతారు. ఇగో ఈ పెట్టినప్పుడు తీసి అమ్మటే పెడుతున్నారు, వాళ్ళ పేరు లోపలైంది, ఎవరైనా ఒకటే మనకి. శ్రీ గురుభ్యో నమః. ఆడబెట్టు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మేధాలక్ష్మీమూర్తయే నమః. హరి ఓం గణానాం గణపతి భవామహే కవిం కవీనామశ్రవస్తం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పదాం నోదవిశేరదారం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, లోకయాయ నమః, నరసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీ విష్ణుపరబ్రహ్మణే నమః. ఉత్తిష్టంతో బోధ విషాడాయ రేకం వారగదేశాం మరోదేన బ్రహ్మ కర్మ సమారభే ఓం భవ ఓం భవ ఓం భువః ఓం మహ ఓం తవః ఓం సత్యం ముక్తాదరాయణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపోర్జ్యోతిర్షోమృతం బ్రహ్మ భూర్భువస్సువః ఓం ఉపాత్త నమస్కారక్షే ద్వారాసీ ప్రవేశ దృశ్యా శుభార్థం చాడవే శోభనే ముహూర్తే ద్రవ్యాన్ని.
వేరే
చెప్పండి సార్, లైట్లు పెట్టింది ఎవరు?
అయ్యగారు
ఫస్ట్ డ్యూటీలో మనం లైట్లు
బాబురావు రా, రావాలా సావు అంటే ఎలా సార్ చెప్పచ్చా? బాబురావు గారు చూడు చూడు
పూల దండ కలుగుతుంది చూడండి, ఎలకలు చెప్తుంది.
ఎలక వెలకొచ్చు.
అసలు వాటిని పట్టించుకో. ఏకదంతాయ నమః అని అతగాడిని మనం.
ఏమంటాం ఏమనలేం.
అయ్యగారు రక్షణ సైడ్.
ఒకటి ఇటు ఇటు పెడితే
స్వామి సన్నిధిలో చూడొచ్చు. ప్రతిరోజు కూడా అప్డేట్ అందిస్తున్నటువంటి సిరీతరం భాస్కర్ ఎర్రవరం.
అది అది పని చేస్తే తల్లి పోతుంది.
ఇగో దానికి దీని సరే కరెక్ట్ అయిపోతుంది. ఈ దరికాలి ఈ దరికాలి ఈ దరికాలి కొడితే
ఆ- ఆ- ఆ పై రాయికి లోపల కట్టాలి.
అదే పని చెప్పేది నువ్వు చేయలేదు.
స్వామి
నరేష్ స్వామి.
ఆరా స్వామి, ఈ ఇంత బార్గాడ ఒకటి చెప్ప చదువుతా. బార్గాడే ఇంకా దాని శీల మనం ఎటు కొట్టదు కాదు.